ఏ శుభకార్యమైనా, ఏ పార్టీ అయినా, లేకుంటే ఏ సంతోషం వచ్చినా సరే మనం ఫస్ట్ చేసుకునేది సింపుల్గా ఈజీగా అయిపోయే పాయసం. అది సేమియాతోని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా ఉందో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వీడియో చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుందాము. ఆ ప్యాన్లోకి మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొనేసి అది బాగా ఫ్రీ హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ పలుకుల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఉంచుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం సేమియా అనేది యాడ్ చేసుకుందాం. సేమియా యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. లైట్ బ్రౌనిష్ వచ్చిన తర్వాత మనం ఇందులోకి పాలు అనేది యాడ్ చేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ రావాలి, గోల్డెన్ షేడ్లోని వచ్చాక మనం ఇందులోకి పాలు అనేది యాడ్ చేసుకుందాం. ఒక్క పలుకు కూడా ఫ్రై అవ్వకోకుండా ఉండకుండా బాగా ఫ్రై అయ్యేలాగా, ప్రతి పలుకు ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలన్నమాట. ఇందులోకి పాలు యాడ్ చేసుకుందాం. ఇవి కాచి చల్లార్చిన పాలండి. మనకు పచ్చి పాలు వాడాలనుకుంటే సైడ్ మనం వేడి చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటే మనకి పాలు అనేది విరక్కోకుండా ఉంటాయన్నమాట. ఇది కొంచెం బాయిల్ అవ్వనిద్దాం. ఈ సేమియా పలుకులు అనేది మనకి కుక్ అవ్వాలి కదా, కుక్ అయ్యేంత వరకు మనం అయితే వెయిట్ చేద్దాం. మొత్తం అంతా మనకి చాలా ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకోగలం ఈ స్వీట్ అనేది. ఎవరైనా ఈజీగా చేసుకోగలరండి. ఇప్పుడు కొంచెం బాయిల్ అవుతుంది కదా, ఇలా చాలా స్ట్రక్చర్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉందో కలర్ అనేది. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. బాగా బాగా మసలనివ్వాలన్నమాట. బాగా ఉడికిపోయిన తర్వాత సేమియా పలుకులు అనేది మనము ఇప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరైనా చేసుకోగలరు. నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ సేమియా పాయసం చేయడం ఎలాగనేది వచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఏమీ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అనేసి నేను ఈ వీడియో అయితే చేశాను. మన ఛానల్లో ఇంక నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేటివి అప్లోడ్ అవుతూనే ఉంటాయి. తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చే సింపుల్, ఈజీ, క్విక్గా అయిపోయే ఐటమ్స్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఏది వేస్టేజ్ లేకోకుండా అన్నిటితోని యూజ్ చేసుకునేలాగా మీకు వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఇంట్లో అన్నం మిగిలిపోయినా సరే దాంతో కూడా మనం ఏదైనా చేయగలిగేలాగా నేను వీడియోస్ అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని పైనుంచి ఇలాగా సర్వింగ్ బౌల్లోకి అనేది తీసుకోవాలి. చాలా బాగుంటుందండి పాయసం, తప్పకుండా ట్రై చేయండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much అండి. మన ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి ఫాలో అవ్వండి రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను.